Hi everyone, welcome to Arogya Ruchulu. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతేనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పు పాలకూర సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తానండి. రెగ్యులర్గా చేసుకుంటే పప్పు పాలకూరలా కాకుండా కొద్దిగా డిఫరెంట్గానే మీకు చూపిస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మిస్ చేయకండి. ఫస్ట్ వచ్చేసి ఒక కుక్కర్ తీసుకుని అందులోని ఒక 150 గ్రాముల వరకు కందిపప్పుని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న కందిపప్పుని దోరగా ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ అన్నది వస్తుంది పప్పు మనకి వేగేటప్పుడు. మంటని లో ఫ్లేమ్లోని టర్న్ చేసుకుని ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిపోతే సరిపోతుంది. ఇలా వేయించుకోవడం వల్ల పప్పు పాలకూరకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఈ పప్పుని శుభ్రంగా 3 సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోని ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకుని మూత పెట్టుకుని కుక్కర్ విజిల్ పెట్టుకుని 3 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక 10-15 గ్రాముల వరకు చింతపండుని నానబెట్టుకోవాలి. అంటే ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండుని వేసుకోవాలి. మీ పులుపుకు తగ్గట్టుగా కూడా నానబెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పాలకూరని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు నీటిలోని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నేను ఇలాగ నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని అంతా కూడా తీసేసుకోవాలి. దీన్ని ఇప్పుడు పక్కకు ఉంచుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు, 2 కరివేపాకు రొబ్బల్ని కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నంగా చీరి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అలాగే ఒక ఆనియన్ని సన్నంగా చీరుకుని ఇందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్న పాలకూరని ఇందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది వాటర్ అన్నది బయటకు వచ్చేస్తుందండి ఆకుల నుంచి. అంతవరకు కూడా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ మనం కుక్కర్లో పప్పు పెట్టాం కదా, అది చూద్దాము. నాకు కుక్కర్కి 3 విజిల్లు అయితే వచ్చేసాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ప్రెషర్ని అంతా కూడా బయటకు తీసేసుకుని పప్పు అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. నాకు ఇలాగా అయిపోయింది కదా, కొద్దిగా పలుకుగా ఉంటే మనకి తినేటప్పుడు మంచి టేస్ట్ అన్నది ఉంటుంది. ఈ పప్పుని ఇందులో వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలాగా ఈ పప్పు ఇది మొత్తం అంతా కూడాని ఇలా వేసేసుకోవాలి. ఈ పప్పు ఆకుకూర మొత్తం కలిసిపోయేటట్టుగా బాగా కలుపుకున్న తర్వాత అర స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, ఒక స్పూన్ వరకు కారం వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండుని రసాన్ని తీసుకుని ఇందులో వేసుకోవాలి. నేనైతే డైరెక్ట్గా వేసుకుంటున్నాను, నాకు అలవాటు మూలంగాని. కొత్తగా చేసే వాళ్ళైతే నేను స్టెయినర్ అలాంటిది అడ్డు పెట్టుకుని వేసుకోండి, ఉట్లు కట్ట పడకుండా ఉంటాయి. ఈ చింతపండు రసాన్ని కూడా వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు స్టవ్ని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకోవడం వల్ల పచ్చి స్మెల్ అనేది పోతుంది, చింతపండు వాసన అనేది పోయి మంచి టేస్ట్ అనేది వస్తుంది. మీకు ఆ కమ్మగా స్మెల్ అన్నది తెలుస్తుంది. అప్పుడు పర్ఫెక్ట్గా మనకి పప్పు పాలకూర రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు నాకైతే రెడీ అయిపోయింది కాబట్టి నేను సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇంతేనండి పప్పు పాలకూర చేసుకోవడం. మీకు ఎలా కనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే చాలామంది కస్టమర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ మెసేజ్ పెడుతున్నారండి, మేడం కుకింగ్స్ చేయట్లేదు ఎందువల్ల అని అడుగుతున్నారు. నాకు ఇప్పుడు వచ్చేసి అంతా మ్యారేజ్ సీజన్ ఉండడం మూలంగానే మగ్గం వర్క్స్ హెవీగా ఆర్డర్స్ రావడం వల్ల షాప్ ఆర్డర్స్ ఇవన్నీ తీసుకున్నాను. దాని మూలంగానే నాకు వర్క్ మూలంగా వీడియోస్ అప్లోడ్ చేయడం లేట్ అయింది. ఇక్కడ నుంచి వన్ బై వన్ అప్లోడ్ చేసుకుంటూ వస్తాను. మన ఇంకొక ఛానల్ నేమ్ వచ్చేసి విశాలాక్షి కలెక్షన్స్, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి.